Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు కనుక నేను అతని ఘనపరిచెదను. కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 14 వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు వాగ్దానం వింటూ ఆత్మీయంగా బలపడుచున్న సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేక రకములైన శ్రమలు, శోధనలు వస్తూ ఉంటాయి. వాటన్నిటి నుండి మనం తప్పించబడాలంటే ముందుగా మనము దేవుని ప్రేమించే వారిగా ఉండాలి. మహోన్నతుడైన దేవుని చోటను నివసించే వారిగా ఉండాలి. సర్వశక్తి నీడను విశ్రమించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అలా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి మనం వెళ్ళు ప్రతి మార్గమంతటిలో ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఏ అపాయము రాకుండా మనల్ని తప్పిస్తాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు దేవుని ప్రేమించేవాడుగా, ప్రేమించేదానివుగా, ఆయన నామం నెరిగేవారుగా ఉంటే దేవుడు నీకు ఎదురైన ప్రతి శ్రమలోను, కష్టములోను, వ్యాధులలోను, ఆర్థిక ఇబ్బందులలోను, అప్పుల సమస్యలోను దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను తప్పిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.